ప్రియమైన విశ్వబ్రాహ్మణులైన బంధువులు మరియు శ్రీ సంతోషిమా జ్యువెలరీ కస్టమర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు, ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న మన సినిమా నేటి ద్రౌపది రక్తాన్ని చిందిస్తుంది అనే సినిమా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మీ అభిమాన థియేటర్లలో విడుదల కాబోతుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాం. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అనే నానుడి నుండి ఎంచుకున్న ఈ సినిమా భారతీయులైన మనకు మహాభారతంలో మహాసాధ్వి ద్రౌపదిని ఆదర్శ ఆదర్శంగా చేసుకొని ఆ పేరును నిర్ణయించుకున్నాం. వంకాయ వంటి కూర, పంకజం వంటి భార్య, రావణ బ్రహ్మ లాంటి రారాజు, ద్రౌపది లాంటి పతివ్రత ఇలలలోనే లేదు అని పెద్దలు చెప్పిన సామెతను నిజ నిజం చేస్తూ మరియు అలాంటి మహాపతివ్రత ద్రౌప ద్రౌపది పేరు పెట్టుకున్నందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సినిమాను మీరు చూసి మీ వారందరికీ చూపించి మీ ఆశీర్వాదాలు, అభినందనలు తెలియజేస్తారని కోరుకుంటూ మీ బొడ్డుపల్లి బ్రహ్మ ఆచార్య.
తగ్గిస్తే దూరం, ఎక్కిస్తా దారం, తీసేస్తా నీ ఒంట్లో భారం.
చూసని వేగం కావేరి తాపం అట్టయితే నా ఏడు ఆగం.
తగ్గిస్తే దూరం, ఎక్కిస్తా దారం, తీసేస్తా నీ ఒంట్లో భారం.
చూసని వేగం కావేరి తాపం అట్టయితే నా ఏడు ఆగం.
లేలేత సోయగాలు, కవ్వించే అందాలు, ఊరించి రెచ్చగొడితే నేరం, అబ్బబ్బ ఘోరం.